ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో జరిగిన బహిరంగ సభలో మండలంలోని లబ్ధిదారులైన తొమ్మిది వందల ఎనభై స్వయం సహాయక సంఘాలలో తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది సంఘ సభ్యులకు ఏడు కోట్ల ఆరు లక్షల యాభై మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయల చెక్కులను స్థానిక శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా పొన్నాడ మాట్లాడుతూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాటకు కట్టుబడి తన అక్కా చెల్లెమ్మల కళ్లల్లో ఆనందం చూసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాలుగో విడత ఆసరా విడుదల చేశారని అన్నారు. గతంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వము నిర్వహించలేదని, ఇది కేవలం జగనన్న ప్రభుత్వానికే సాధ్యమని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి రుణం తీర్చుకోవాలని తెలిపారు. సంక్షేమ కార్యక్రమాలు ఇక ముందు కూడా కొనసాగాలి అంటే మరలా జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మహిళలందరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కానీ మళ్ళీ నన్ను ఓదార్చి నరండి ప్రజల్లోకి భగవంతుడు ఏం ఎందుకు చేశాడు, ఏం చేశాడు అనేది భగవంతుడికే తెలియాలని చెప్పి ఇవాళ మళ్ళీ మీ అందరి దగ్గరికి నన్ను మీ ముందుకు తీసుకొచ్చారు. నేను తిరుపతి వెంకటేశ్వర స్వామిని విపరీతంగా ఆరాధిస్తాను నేను. అందుకేనేమో నాకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా నాకు అవకాశం వచ్చింది. నూట నలభై కోట్ల మందిలో ఆ భగవంతుడికి సేవ చేసుకునే అవకాశం నాకు వచ్చింది.
నూట నలభై కోట్ల మందిలో భగవంతుడికి తిరుమల తిరుపతి బోర్డు మెంబర్ అంటే ఆషామాషి కాదు. ఒక మంత్రి అవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, కానీ భగవంతుడి సేవకి భగవంతుడు మాత్రమే ఎంచుకుంటాడు. భగవంతుడు ఎంచుకుంటేనే మనం అక్కడికి వెళ్తాం, లేదంటే మనకు అవకాశం రాదు. ఎన్ని గంటల సేపు అయినా సరే ఆ భగవంతుడిని ఎదురుకుండా నుంచి చూసి ఆయన సేవ చేసుకునే ఒక గొప్ప అవకాశం నాకు వచ్చింది. అంటే నేను ఏదో మంచి చేస్తున్నాను కాబట్టే భగవంతుడు నన్ను ఎంచుకున్నాడు నన్ను. కానీ ఈ కష్టం ఎందుకు ఇస్తున్నాడో ఆయనకే తెలియాలి. చాలా బాధాకరమైన సంఘటన అయినా జీవితంలో కష్ట సుఖాలు మనం సమానంగా తీసుకుని మనం ప్రయాణం చేయాలి కాబట్టి నేను ప్రయాణం చేస్తున్నా. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకోకండి. మీ అందరికీ కూడా ఒకటే మాట, ఎందుకనంటే మన కోసం ఆలోచించే మనిషి, మీ బిడ్డల కోసం ఆలోచించే మనిషి, మీ తల్లిదండ్రుల కోసం ఆలోచించే మనిషి, అలాగే నీ ఇంటి యజమాని కోసం ఆలోచించే మనిషి. ఇంతకంటే మంచి మనసున్న ముఖ్యమంత్రిని మనం చూడలేం. మనం రేపు మేనిఫెస్టో కూడా రాబోతుంది. వచ్చే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం వరాలు ఇవ్వబోతున్నారో ఒక పది రోజుల్లోనే మీ అందరికీ తెలుస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, ఇస్తానన్నది చేశాం, రేపు ఇవ్వబోతున్నది కూడా రేపు మేనిఫెస్టో వస్తుంది. అది కూడా నాకు తెలుసు. ధనవంతులకి ఏం మేలు జరగదు, అందుకే ధనవంతులకు మనం నచ్చం. కడుపు నిండిన వాడికి బిర్యానీ పెడితే ఏమంటాడు? ఫుల్గా ఉన్నవాడికి బిర్యానీ పెడితే నాకు ముక్కలు సరిగా రాలేదు, అన్నం ఉడకలేదు అంటాడు. ఆకలితో ఉన్నవాడికి మజ్జిగన్నం పెట్టండి, అంతేనా? అమృతంలా ఉంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ అదే. ఆకలిగా ఉన్న పేదవాడి పొట్టను చూస్తున్నాడు, ధనవంతుడి కడుపు చూడట్లే. అందుకే ధనవంతులందరూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారని మాట్లాడుతున్నారు. జగన్ గారు అప్పుల పాలు చేయలే. మన నియో మన రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరి కుటుంబాల్లో అభివృద్ధిని చూస్తున్నాడు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించాలి. దీవిస్తారా లేదా? అమ్మో చేతులు బాగానే ఎత్తారు పైకి. జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడం అంటే మీరు ఇంట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకో లేకపోతే టీవీలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు రెండు చేతులు పైకెత్తి బాగుండాలి జగన్మోహన్ రెడ్డి అనక. జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడం అంటే పొన్నాడ సతీష్కి ఓటేయాలి. మన గుర్తు ఏంటో అమ్మ గట్టిగా చెప్పండి. అమ్మ గుర్తు బాగానే గుర్తుంది. నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా అంటే రేపు చాలా మంది చాలా రకాలుగా వచ్చి మాట్లాడతారు. రేపు అనేక మంది వస్తూ ఉంటారు, వచ్చి కుల సమీకరణలు పెడతారు. మన కులం అంతా దీనికి ఓటేద్దామని, కులం కూడేటదు. నేను అది కూడా చెప్తున్నాను. మన కులం అంతా మన కులపోడికి సీట్ ఇచ్చారనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అదే కులమనో అదే మతమనో అదే పార్టీ అనో మేము చూడలేదు కదా. చూసామా? ఓటేశాడా లేదా అనేది కూడా చూడలేదు. మేము అందరికీ మేలు చేశాం, అందరికీ ఉపకారం చేశాం. అందుకే అంత ధైర్యంగా అందరినీ అడగగలుగుతున్నాం మేమంతా కూడా. మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా దీవించాలని, మీకు రేపు రాబోయే రోజుల్లో ఏ కష్టం వచ్చినా, విద్యకు కానీ వైద్యానికి కానీ ఏ అవసరం వచ్చినా నా ఇంటి తలుపు ఎప్పుడూ తెరిచే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీకు.